కార్మికుల సమస్యల పరిష్కారం చేయలేదు కాబట్టి అనేక పోరాటాలు ఫలితంగా మరి మొత్తం స్క్రీమ్ వర్గర్ కార్మికులు ఈ ప్రభుత్వం మారితే వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఆశించారు కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అనేక మంది అంగన్వాడి ఈ మధ్యకారం అనేక చోట్ల ఆత్మ చేసుకుంటా ఉన్నారు ఆశా వర్కర్లు అలాగే డ్వాక్రా యానివర్టర్లు అయితే మన జిల్లాలో చాలా చోట్ల తొలగిస్తామని చెప్పేసి బెదిరింపులు గురి చేస్తూ ఉన్నారు అలాగే కంటిన్యూంట్ వర్కర్లకు అయితే ఆరు నెలల నుంచి వేతనాలు లేవు పొమ్మనుకుంటా పొగబెట్టేటట్టుగా ఈ రకమైన పద్ధతులు అవలంబిస్తా ఉన్నారు అక్కడేమో జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు రాజకీయ వేదికలు చెయ్యం ఎవరి మీద కక్ష సాధించి చెప్తా ఉన్నారు కానీ కింద స్థాయిలో నాయకులు మాత్రం అనేక మందిని మీరు వైసీపీలో వచ్చారని చెప్పేసి తొలగిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు అంగన్వాడీ వరకు కొత్తపేట నియోజకవర్గంలో లక్ష్మీ పోలవరం తండ్రి వైసీపీ అంట కూతురేమో ఆయన పనిచేస్తుంది బతుకుదేరు కోసం ఆమెని తీసేయాలని చెప్పేసి ఏమీ లేదని చెప్పి రేషన్ కార్డు ఇక్కడ ట్రాన్స్ఫర్ అవ్వలేదు కాబట్టి ఆ సాకుతో ఈ ఉద్యోగం తీసేదని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి ఈ వేధింపులు వెంటనే ఆపాలి అలాగే డ్వాక్రా యానివేటర్స్ ఫీల్డ్ అసిస్టెంట్లు దాదాపు ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే అనేక మందిని జిల్లాలో తొలగిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ ఉద్యోగుల మీద కార్మికుల మీద స్కీ వర్కర్ల మీద ఈ వేధింపులు ఆపాలి ఆపకపోతే మాత్రం ఖచ్చితంగా మా పోరాటాన్ని ఉద్ర పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పోరాటం వాదన చేస్తామని చెప్పి నక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని సమస్య పరిష్కారం చేయాలని